సినిమా తారలు వెండితెర మీద వెలిగిన నాళ్లు వెలిగిన తరువాత వారి తదుపరి గమ్యం రాజకీయమే అన్నట్టుగా మారింది ప్రస్తుత పరిస్థితి చూస్తే. తెలుగు, తమిళ ఇండస్ట్రీ నుండి ఎంతోమంది నటీనటులు పొలిటీషియన్లుగా మారి చట్టసభల్లోకి అడుగుపెట్టారు. అయితే తెలుగు ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిసారిగా చట్టసభల్లోకి అడుగుపెట్టిన వారు ఎవరు అని మీకు తెలుసా? సస్పెన్స్ ఎందుకులేండి, నేనే చెప్పేస్తా. ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిసారిగా చట్టసభల్లోకి వెళ్ళింది కళావాచస్పతి jaggayya అనే చెప్పాలి. ఆయన పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందారు. నిజానికి jaggayya పంతొమ్మిది వందల అరవై రెండులోనే తెనాలి లోక్సభ నుంచి ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేయడానికి టికెట్ కూడా ఇచ్చింది. అయితే నెహ్రూ jaggayyaను పిలిపించి స్వతంత్ర పార్టీ అభ్యర్థి ఆచార్య ఎన్జి రంగా గెలవాలి, అందుకు మీరు పోటీ నుండి తప్పుకోవాలి అన్నారట. కాబట్టి నెహ్రూ మాట కాదనలేక jaggayya పోటీ నుంచి తప్పుకున్నారు. లేదంటే పంతొమ్మిది వందల అరవై రెండులోనే jaggayya MP అయి ఉండేవారు.